వార్త ఐదో అధ్యాయము మొదటి వాక్యం నుంచి మనము యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగం చేసినటువంటి విషయాలను ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందాము. దయచేసి ఎవరైనా ఒకరు చదవచ్చు.
ఆయన ఆ జన సమూహములను చూచి
ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి.
కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరచి ఇలాగు బోధింపసాగెను.
అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
చేతులెత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా. యేసు ప్రభు వారు ప్రియులారా భూమి మీద ఉన్నప్పుడు ఆయన కొండ ఎక్కి కూర్చున్నట్లుగా ఇక్కడ క్లారిటీగా రాయబడి ఉంది. ఆయన కొండ ఎక్కి కూర్చున్నప్పుడు ఆయన దగ్గరికి ఎవరు వచ్చారంటే ఆయన యొక్క శిష్యువులు ఆయన దగ్గరికి వచ్చి కూర్చున్నారు. ఇంకా ప్రియులారా, శిష్యులతో పాటు అనేక మంది బహో జనసమూహం కూడా అక్కడికి వచ్చి కూర్చొని యేసు ప్రభు వారు చెప్పేటువంటి మాటలను వారు వినటం మనం చూస్తూ ఉన్నాం.
ఆమేన్.
కాబట్టి ఈరోజు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి అల్పులము, అయోగ్యులము, ఏ యోగ్యత, ఏ మంచితనం, ఏ రాత లేని మనలందరినీ కూడా ప్రభు ప్రేమించి ఈ పూట మరి ఈ కొండ ప్రాంతంలోకి వచ్చి ఈ విధంగా దేవుని స్తుతించుకోవటానికి, దేవుని మాటలు వినటానికి యేసయ్య మనకు కృప చూపించాడు. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ప్రియులారా, యేసు ప్రభు వారు కొన్ని ధన్యతల గురించి, ఎవరు ధన్యులు ఎవరు ధన్యులు అంటూ ఎవరికి పరలోక రాజ్యం వస్తుంది అనే విషయాలు ప్రియులారా ప్రభువారు ప్రస్తావించారు. ఇక్కడ మొత్తము తొమ్మిది ధన్యతల గురించి రాయబడి ఉంది. ఎన్ని ధన్యతలు చెప్పండి?
తొమ్మిది ఘనతల గురించి.
తొమ్మిది. తొమ్మిదిట్లో ప్రియులారా మొట్టమొదటి ధన్యత ఏంటయ్యా అంటే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులంట.
ఆత్మ.
ఆత్మ విషయమై ప్రియులారా ప్రతి మనిషిలో దేవుడు పెట్టినటువంటి ఆత్మ ఉంది. ప్రతి వ్యక్తి కూడా దీనత్వం కలిగి ఉండాలంట. ధన్యులు కావాలంటే, దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే, పరలోకపట్నం చేరాలి అంటే మొట్టమొదటి ధన్యత ప్రియులారా ఏం కలిగి ఉండాలంట? దీనత్వం కలిగి ఉండాలి. అందరు చెప్పండి ఈ మాట, దీనత్వం కలిగి ఉండాల.
ఆమేన్, హల్లెలూయా.
దీనత్వం అంటే ఏంటి అర్థమవుతుంది? ఎవరైనా చెప్పగలరా? దీనత్వం అంటే ఏంటి చెప్పండి? మనల్ని మనము తగ్గించుకోవాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా.
ఆమేన్, హల్లెలూయా.
ఈరోజు కొండ ప్రార్థనకు వచ్చిన నీవు నేను మనము ప్రార్థన చేసుకోబోతున్నాం. ఇప్పుడు ప్రార్థన చేసుకోబోతున్న నీవు నేను మనమందరం కూడా ప్రభు దగ్గర మనము మనల్ని మనం తగ్గించుకోవాలి.
ఒకవేళ ప్రియులారా మనలో ఏదన్నా చిన్న చిన్న లోటుపాట్లు ఉండవచ్చు, మనం మనుషులం కాబట్టి. మీరు యవనస్తులు, యవనస్తులు తప్పక తొట్టిల్లుతారని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ఏదో చిన్న చిన్న లోటుపాట్లు మీలో ఉండవచ్చు. అంత మాత్రాన దేవుడు నన్ను ప్రేమించడు, నన్ను వదిలేస్తాడు, నాకేదో శిక్ష చేస్తాడు అనుకోవద్దు. మనం కొండ ప్రార్థనకు వచ్చాం. మిమ్మల్ని మీరు తగ్గించుకొని, మనల్ని మనం తగ్గించుకొని, అందరం అర్థమవుతుందా? మనల్ని మనం తగ్గించుకొని దీనత్వం కలిగి దేవుని దగ్గర ప్రార్థన చేసుకుంటే ఖచ్చితంగా ప్రభు మనల్ని క్షమిస్తాడు. మనల్ని పరలోక రాజ్యం చేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. వారు ధన్యులు అని మొట్టమొదటి మాటలోనే మనం తెలుసుకోగలుగుతున్నాం. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాబట్టి ప్రియులారా, ఇంకా ధన్యతను గురించి, ఆ దీనత్వం గురించి చెప్పుకోవాలంటే సుంకరి, పరశ్రయుడు వారి యొక్క ఇరువురి ప్రార్థన మనం ఒకసారి ఆలకించాల. మీరు లూకా సువార్తలో పద్దెనిమిదో అధ్యాయంలో తొమ్మిదో వాక్యం నుంచి మనం చదువుకుంటా వస్తే ఇక్కడ మనకి ఇద్దరు వ్యక్తులు కనపడతారు. ఒకరు పరశ్రయుడు ప్రార్థన చేయటానికి ఇద్దరు మనుషులు దేవాలయంలోకి వెళ్ళారు.
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకరు సుంకరి.
పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
పరిసయ్యుడు నిలబడి, దేవా,
వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు నా
చాలు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అంత క్లారిటీ చాలా విషయాలు ఉన్నాయి. మీరు ఎండలో కూర్చున్నారు, దయచేసి వినండి, నేను క్లారిటీ చెప్తాను. ప్రియులారా, ఇక్కడ రాయబడినటువంటి విషయాలు ఏంటంటే, పరిసయ్యుడు మనకు కనబడుతున్నాడు, సుంకరి మనకు కనబడుతున్నాడు. పరిసయ్యుడు ఏం చేస్తా ఉన్నాడంటే తన్ను తాను హెచ్చించుకోవటం మనం చూస్తున్నాం ఇక్కడ. నేను నీతిమంతుడిని, నేను పరిశుద్ధుడిని, నేను అన్నిట్లో బాగున్నాను అని తన్ను తాను హెచ్చించుకోవటం వల్ల ఇతను ఏమైపోయాడు? దేవుని దృష్టిలో ప్రియులారా తగ్గించబడ్డాడు.
తక్కువ. ఆమేన్.
కాబట్టి సుంకరి ప్రార్థన కనుక మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే, అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు ఆ
అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైనా నన్ను కరుణించమని,
చాలక గుండెలు బాదుకుంటూ, దేవా పాపినైనా. బ్రదర్స్ యవనస్తులారా ఈ మాట అందరూ వినండి. ఏమన్నాడు ఇక్కడ?
దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను.
దేవా పాపినైన నన్ను కరుణించమని కలు ప్రియులారా పలుకుతా ఉన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
ఇప్పుడు మీరు చెప్పండి, వీళ్ళిద్దరు ప్రార్థనలో ఎవరి ప్రార్థన దేవుడు నచ్చాడు?
సుంకరి ప్రార్థన.
సుంకరి ప్రార్థనే దేవుడు నచ్చాడు ప్రియులారా. ఎందుకంటే సుంకరి ప్రియులారా తన జీవితంలో ఉన్నటువంటి తప్పిదములు, తన పాపములు, తనలో ఉన్నటువంటి చెడుగును యేసు ప్రభు వారి దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాడు.
యవనస్తులారా, దేవుడు ఈ మంచి అవకాశం మనకి ఇచ్చాడు. ఇప్పుడు మీరు ప్రార్థన చేసుకోబోతున్నారు కాబట్టి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి. అదే దీనత్వం అంటే. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారు పరలోక రాజ్యం చేర్చబడతారని దేవుని వాక్యం సెలవిస్తుంది.
ధన్యులు.
కాబట్టి ప్రియులారా, దీనత్వం అంటే తగ్గింపు, గుర్తుపెట్టుకోండి. మనల్ని మనం తగ్గించుకుందాం. యవనస్తులారా, ఇప్పుడు దాకా మీరు దేవునికి దూరంగా ఉన్నారేమో. ఒకవేళ మనలో ఉన్నటువంటి కొన్ని కొన్ని చెడు అలవాట్లు, కొన్ని కొన్ని వ్యసనాలను బట్టి మనం దేవుని దగ్గర రాలేక దూరంగా ఉండవచ్చు. దయచేసి ఈ పూట దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. మనల్ని మనం తగ్గించుకొని మీరు చేయాల్సిన ప్రార్థన ఏంటంటే, మొట్టమొదటి ప్రార్థన, మీరు దీవించబడాలంటే, మీరు ఆశీర్వదించబడాలంటే, మీ ప్రార్థన దేవుడు వినాలంటే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పరస్పరుడు హెచ్చించుకొని ప్రార్థన చేశాడు. హెచ్చించుకొని ప్రార్థన చేస్తే దేవుడు వినడు, గుర్తుపెట్టు. ఎవరైనా సరే, సేవకులైన మేమైనా సరే, మేమేం చేయాలా? మేమేం చేయాలి చెప్పండి? సేవకులు మీకు బోధించే మేమైనా సరే, మేము మొట్టమొదట ఏమంటామో తెలుసా?
దీనత్వం కలిగి.
ప్రభువా నేను పాపినయ్యా అంటాం. పెద్ద ఆయన ఉన్నాడు కదా నాన్నగారు, పెద్ద ఆయన ఏమని ప్రార్థన చేస్తాడు? ఏమని ప్రార్థన చేస్తాడు చెప్పండి? నేను పాపినయ్యా అంటాడు. ఎవరైనా సరే ప్రియులారా, మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేస్తేనే దేవుడు మన ప్రార్థన వింటాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా.
ఆమేన్.
మీ అందరి ప్రార్థన దేవుడు వినటం కోసమే ఇక్కడ తీసుకుని వచ్చినాడు. రానన్నా రండి రండి రండి, ఇటు నుంచి వచ్చినారు. అయ్యే పాపం, దా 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 మనోహర్ జోసఫ్ ఇటు వచ్చారు పాపం, వాళ్ళకి తెలియక ఇటు కొండ తిరుక్కొని వచ్చినట్టు ఉంది.
రండి అయ్యా.
రైట్, వినండి వినండి, ఇటు చూడండి ఇటు చూడండి అయ్యా, అందరు ఇటు చూడాలి దయచేసి. కాబట్టి ప్రియులారా, ఇక్కడ యేసు ప్రభు వారు చెప్పినటువంటి తొమ్మిది ధన్యతల్లో మొట్టమొదటి ధన్యత ఏంటి?
ఆత్మ విషయం దీనత్వం.
దీనత్వం. చెప్పండి అందరూ, దీనత్వం ప్రియులారా అంటే తగ్గింపు, తగ్గించుకోవటం. సుంకరి ప్రార్థన ఈరోజు మనం అందరం కూడా నేర్చుకుందాము. సుంకరిలాగా మనల్ని మనం తగ్గించుకుందాము. నేను పాపినయ్యా, నన్ను క్షమించండి అయ్యా అని దేవుని దగ్గర ప్రియులారా ఈరోజు మనము దేవుని దగ్గర క్షమాపణ అడిగినట్లయితే, మీ పాపాలు మీరు ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే దేవుడు మీ ప్రార్థన వింటాడు, మీ పట్ల కార్యాలు చేస్తాడు. ఈ కొండ ప్రార్థన ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని, మీ బిడ్డలను సమృద్ధిగా దీవిస్తాడు. మీ ప్రతి పనుల్లో ప్రభు మీకు తోడుగా వస్తాడు. ఇంకా ప్రియులారా, ఇక్కడ తొమ్మిది ధన్యతలు ఉన్నాయి. అన్ని చెప్పడానికి టైం ఉండదు, కానీ రెండో విషయం చెప్పుకుందాం త్వరగా.
దుఃఖపడువారు ధన్యులు,
దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు,
చాలు చాలు చాలు, ఇక్కడ ఆగాలి. ఎన్నో విషయం ఇది.
రెండో
రెండో విషయం
దుఃఖపడువారు ధన్యులు, వారు
ఓదార్పు.
ఓదార్చబడుదురు.
ఓదార్చబడుదురు. దుఃఖపడువారంటే ఎవరు? రెండు రకాలైనటువంటి మనుషులు ఉంటారు. రెండు రకాలుగా ఏడ్చే వాళ్ళు ఉంటారు ప్రియులారా. ఒకటి లోకానుసారంగా లోక ఆశలను బట్టి ఏడ్చే వాళ్ళు ఉంటారు. లోకంలో ఏదైతే కోల్పోతామో, డబ్బు లేదనో, ఇల్లు లేదనో, వాకిలు లేదనో, లేకపోతే అది లేదు ఇది లేదని చెప్పి ఎవరైనా ఒక మాట అన్నా ఓరక కళ్ళ పెట్టి ఓ ఏడ్చేవాళ్ళు ఒక గుంపు. అంటే మీకు అర్థం కావడం కోసం చెప్తున్నాను. రెండో గుంపు ఎవరయ్యా అంటే దుఃఖపడువారంటే ప్రియులారా ఆత్మ విషయమై దుఃఖపడాలా. స్తోత్రం చెప్పండి గట్టిగా.
ఆమేన్.
ఆత్మానుసారమైనటువంటి దుఃఖం రావాలా.
అర్థమవుతుందా? ఆత్మానుసారమైనటువంటి దుఃఖం ఎవరిలో అయితే వస్తుందో వారికి దేవుడు రక్షణ ఆనందాన్ని కలుగు చేస్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
అంటే మీకు అర్థం కాదని చెప్తున్నాను. శారీరకంగా మనం ఏడిస్తే మన ప్రయోజనం ఉండదు, మన కళ్ళనీళ్ళు ఊరకపోతాయి. వ్యర్థంగా మీరు వ్యర్థమైన స్థలాలలో ఎవరు ఏదో అన్నారనో లేకపోతే ఇది పోయింది అది పోయిందని చెప్పి ఊరకు ఏడిస్తే ఆ నీళ్ళు ఒక వేస్ట్ అయిపోతాయి, దానివల్ల మనకి ఏం లాభం ఉండదు. అయితే మరి ఎక్కడ ఏడవాలి అంటే ఈ ఏడ్చే ఏడుపేదో ఒకటి శారీరకంగా ఏడవటం, రెండోది దేవుని దగ్గర ఏడవాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
మీ